4 కలర్స్ ఎక్కడైనా చూసారా? 4 కలర్స్. సో ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి. నిజంగా తయారు చేసినందుకు వాళ్ళకి దండం పెట్టొచ్చండి. ఎంత ఆర్ట్ కదా. మా ఫ్రెండ్ వాళ్ళు కొత్తగా నరసరావుపేట పల్నాడు జిల్లా మన అయ్యప్ప స్వామి గుడి దగ్గర కొత్తగా నర్సరీ స్టార్ట్ చేశారు. సో వీటిలో లేని వెరైటీ అనేది లేదు. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ చూడండి.
మళ్ళీ మనకు ఆర్డర్ చేసిన ఆఫర్లో ఆఫర్
సో బంతి, చామంతి కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
చామంతి
చాలా కలర్స్, వెరైటీ కలర్స్ ఉన్నాయి. Red, orange, violet, so yellow, చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా చాలా అందంగా ఉంది కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో నిమ్మ చెట్లు, సపోటా, అరటి, జామ, మొత్తం A to Z. ఇది లేదనుకోవటానికి లేదు, ఉసిరికాయ చెట్టుతో సహా. ఓకేనా? ఒక్కసారి అటు చూడండి, అలాగా ఇలా ఎంత బాగుందో కదా డెకరేషన్. సో మా ఫ్రెండ్ కొడుకు బీటెక్ చదివాడు. కానీ బీటెక్ చదివినా కూడా తనకేందో మొక్కల్లో వ్యవసాయం సంబంధించి బాగా ఇంట్రెస్ట్ అనమాట తను. కాబట్టి అందుకని చెప్పేసి ఈ ఫీల్డే ఎన్నుకున్నాడు అనమాట, జాబ్ మానేసి కూడా. ఓకేనా? ఒక్కసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా నూరు వరహాలు, మందార, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మొక్కలు కూడా చాలా వెరైటీస్గా ఉన్నాయి. సో మనం ఎవరైనా నర్సరీ పెట్టుకున్నా, సో మన గార్డెన్ హౌస్ కట్టుకున్నా, లేదంటే రియల్ ఎస్టేట్లో వెంచర్లు వేస్తారు చాలామంది. ఆ వెంచర్లు వేసుకున్న వాళ్ళకైతే చాలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవన్నీ వీటితోటి డెకరేట్ చేస్తే ప్లాట్స్ కూడా ఏంటంటే ప్లేస్ చాలా అందంగా ఉంటుంది. ఎవరన్నా సేల్స్ కొనుక్కోవాలన్నా కూడా ఆ సైట్లోకి వెళ్ళగానే, సైట్ కొందామని వెళ్ళగానే ఇవన్నీ కనిపించేసరికి ఏంటంటే వావ్ చాలా బాగుంది, చాలా లుక్ ఉంది, సో సైట్ కూడా బాగుంది అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ఎమ్మటే అట్రాక్ట్ అవుతారు. కాబట్టి మనం డెకరేషన్ కోసం కూడా ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు మన కొత్తగా కొనుక్కునే వెంచర్లో కనుక మనం డిజైన్ చేసుకుంటే కనుక. ఓకేనా? ఇది మందార, పూణే పెద్ద పెద్ద మందార అనమాట, పూణేలో అనమాట. స్పెషల్గా ఆర్డర్ చేసి తీసుకొచ్చారు ఇవన్నీ. సో అటు చూద్దాము.
ఇవన్నీ కూడా మనం డెకరేట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా కొత్తగా మనం ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, చాలా ఎంత బాగున్నాయి, ముద్దు ముద్దుగా చాలా అందంగా కూడా ఉన్నాయి. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఎందుకంటే మెటీరియల్ కాస్ట్ అనమాట. మెయిన్ మెటీరియల్ తోటి తయారు చేస్తుంది ఇదంతా కూడా కాస్ట్ మెటీరియల్ అనమాట. సో అందుకని నేను చెప్పేసి స్టాండ్ కూడా. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. సో ఇక్కడ చూద్దాం రండి, ఇంకా వెరైటీగా ఉన్నాయి. బుజ్జి వినాయకమయ్య, బుజ్జి వినాయకమయ్య. ఓకే, చాలా బాగుంది కదా. డిఫరెంట్ డిఫరెంట్గా వాటర్ ఫాల్స్ లాగా పడుతూ పైనేమో బొజ్జ వినాయకయ్య బాగున్నావు చూడండి ఎంత బాగుందో. సో అక్కడైతే లేదు, సింహంలో నుంచి వాటర్ వచ్చేస్తుంది డిఫరెంట్ డిఫరెంట్గా. సింహం నోట్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది. ఓకే కదా, బాగుంది. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్ వాజులకు కానీ, టేబుల్ మీద కానీ, టీవీ దగ్గర కానీ పెట్టుకోవడానికి కానీ. సో అలాగే ఇవి పెద్ద పెద్దగా మన ఇంట్లో కూడా ఎంట్రన్స్లో కూడా ఇవి బాగున్నాయి, గాజుతో తయారీ మెటీరియల్. సో ఇవి కాగితాల పూల చెట్టు కూడా violet, so orange colours, white, అన్ని కలర్స్ మిక్స్ చేసి కూడా వాళ్ళే తయారు చేస్తున్నారు. సో ఎంత బాగుందో కదా. అటు ఉన్నాయి ఇంకా వెరైటీ వెరైటీస్గా ఉన్నాయి. వెళ్దాం రండి. ఇవన్నీ కూడా బోన్సాయి. బోన్సాయి అంటే మీకు తెలిసే ఉంటుంది, చెట్టు పెరగదనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, బాగా డెకరేట్ గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట ఫ్లవర్స్. సో ఇవన్నీ కూడా ఇంట్లో మనకి నీడలో పెట్టుకునే ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉంది. ఇది వైట్, ఇది పింక్, ఇది రెడ్. సో ఇది red, dark red, ఇది ఎల్లో. సో ఇవన్నీ కూడా చూడండి ఒకసారి, ఆహ్లాదకరంగా ఉంది, ఎంతో అందంగా ఉంది. వావ్, ఈ నర్సరీలోంచి వెళ్ళబుద్ధి కావట్లేదు కదా. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి, చాలా అందంగా ఉన్నాయి. సో మనం ఎవరికన్నా ఆఫీస్లో గిఫ్ట్ ఇవ్వాలన్నా, సో ఎవరికన్నా ఏదన్నా మన ఇంట్లో పెట్టుకోవాలన్నా కూడా మెయిన్ ఏంటంటే మనం స్పెషల్గా సైట్లో గార్డెన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే మనం అక్కడికి పోగానే ఈ చెట్లను చూడంగానే మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా మైండ్ ఫ్రెష్నెస్ వస్తుంది. మీకు కూడా తెలుసు. ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. కాబట్టి మీరు కూడా తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా నా వీడియో చూడంగానే ఫాస్ట్గా రావాలి, ఇట్టే రావాలి. మీరు ఏదైనా ఆర్డర్ చేసుకున్నా కూడా మీరు ఇక్కడికి వచ్చేసి తను తీసుకెళ్ళి మీరు ఒక గార్డెన్ చేయించుకోవాలన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మీరు చూసుకోవచ్చు. మీ ఇల్లు ఆహ్లాదకరంగా అందంగా మార్చుకోవాలంటే కూడా ఇది కూడా మీరు రావచ్చు. తొందరగా రావాలి, లేట్ చేయొద్దు, ఓకేనా? Thank you so much. మీ ఇల్లు గార్డెన్గా మార్చుకోండి, మరి ఇంకెందుకు లేట్ ఎందుకు, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. బాయ్.